కరీంనగర్ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని డీసీసీ అధ్యక్షుడు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ధీమా వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలే అందుకు నిదర్శనమన్నారు. బిఆరెస్, బీజేపీ కలిపి పోటీ చేసినా కాంగ్రెస్ గెలుపును అడ్డుకోలేరని ఇరు పార్టీల నేతలు సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వంపై కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. గత పదేళ్లలో కరీంనగర్లో బీజేపీ, బీఆర్ఎస్లు అవినీతి కవలలుగా వ్యవహరించారని ధ్వజమెత్తారు.
నాయకత్వంలో మేము గెలుచుకోబోతున్నాం. ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు తీసుకున్నట్టుంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, పార్టీ డైరెక్ట్ సింబల్ లేనప్పటికీ కూడా కాంగ్రెస్తో ఐడెంటిటీ అయినటువంటి అభ్యర్థులు 70%కి పైగా ఇలా గ్రామాల్లో పల్లెల తీర్పు కాంగ్రెస్ వైపు ఉన్నది. రేపు జరగబోయే పట్టణ తీర్పు కూడా ముమ్మాటికి కాంగ్రెస్ వైపే ఉంటుంది. 90%కి తగ్గకుండా మెజారిటీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. వాళ్ళిద్దరు కలిసిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నా, పరోక్షంగా పొత్తు పెట్టుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది రాష్ట్రంలో. కాంగ్రెస్ ను దెబ్బతీయాలంటే మనం ఇద్దరం కలవాలని ఒక అండర్స్టాండింగ్ గతంలో నుంచి మనం చూస్తున్నాం. వాళ్ళు డైరెక్ట్ are indirect ఎట్లా పొత్తు పెట్టుకున్నా కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు 10%కి లోపలనే పరిమితం అవుతారు. మన ఇద్దరు కలిసి చేసినా కూడా 30% దాటలే. ఈసారి 10%కే పరిమితం కాబోతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు.